మన చిన్న వయసులో అంటే మాకంటే ఇంకో చిన్న వయసులో 40, 50 ఏళ్ళకి వాళ్ళు తాతలు తండ్రులు అయిపోయి ఇక వయసు మొత్తం వాళ్ళు శేష జీవితంలో గడుపుతున్నట్టుండేది.
తాతలైపోయారు సార్. పూర్వకాలంలో తల్లి పెద్ద కూతురు ఒకేసారి డెలివరీ అయ్యేవాళ్ళు.
బా! చూడండి. అవును.
చిన్న కూతురుతో కూడా మళ్ళీ తల్లి డెలివరీకి రెడీగా ఉండేది.
ఆ!
అంటే ఎంతమంది సంతానం ఉండేవాళ్ళు.
అవును. అవును.
అంత ఎర్లీ ఏజ్లో మ్యారేజ్ అయిపోయేది.
అవును.
14 ఏళ్ళకి 15 ఏళ్ళకి. ఓకే, బాల్య వివాహాలు రద్దు.
రద్దు.
అది కూడా ఒక మాట చెప్పాలి అంటే నేరమేమో కానీ అసలు దాంట్లో ఉండే గొప్ప రహస్యం సార్ బాల్య వివాహంలో. బాల్య వివాహం చేయటం వల్ల 8 ఏళ్ళకి తను నీ భర్త అని చెప్పి మెంటల్గా ఫిక్స్ చేస్తే అమ్మాయి ఆలోచన రెండో చోటకి ఎందుకు పోతుంది?
ఇంకెందుకు పోతుందండి?
ఈ ప్రేమలు దోమలు ఇవాటి రోజున ఉన్న ఈ
ఇన్ని పాపాలకి, తప్పులకి అన్నిటి కారణం అదే. వివాహ వయసు పెంచుతూ పోతున్నారు.
దాన్ని తీసేశారు. అవునా? ఆ బాల్య వివాహాలు పోయి 18 ఏళ్ళు వచ్చింది. 18 ఏళ్ళది కాస్త 28, 28 కాస్త 38, 38 దాటిన కూడా వివాహం కాకపోతే ఆడవాళ్ళకి ఉండేటువంటి సంతాన వ్యవస్థ ఏదైతే ఉందో గర్భ వ్యవస్థ, అది కొంతకాలం మాత్రమే పనిచేస్తుంది.
అవ్వట్లేదు. అవ్వట్లేదు.
వయసు మళ్ళిన తర్వాత పనిచేయదు కదా.
ఆ! అంతేగా.
మరి 42 ఏళ్ళకి వివాహం చేసుకుంటే ఎప్పటికి సంతానం కలగాలి వీళ్ళకి?
అవును.
సంతానం కలగకపోవడం, ఒకవేళ అదృష్టవశాత్తు సంతానమే కలిగిందని, కలిగిన వాళ్ళు కూడా మానసికమైనటువంటి ఎదుగుదల లేక ఇప్పుడున్నటువంటి ఆటిజం అనేటువంటి ఒక పెద్ద సమస్య ఏదైతే ఎదుర్కొంటున్నారో అది.
అవును. అవునండి. అవును.
పోని ఆటిజం వద్దు, మంచిగా పుట్టాడు, కొంచెం వయసు రాగానే వాడు హైపర్ యాక్టివ్ అయిపోతాడు.
హ్మ్.
ఇంట్లో కూర్చొని గట్టిగా అరిచేస్తుంటాడు, పిచ్చి కేకలేస్తుంటాడు.
అవును.
వాడికి ఏ ఒక్కటి, మొన్న కూడా ఒక వీడియో చూశాను సార్, చిన్న 4th class పాపకి, అంటే 8 ఏళ్ళు 9 ఏళ్ళు పాపకి సెల్ ఇవ్వలేదని 22 లక్షల ఇంటీరియర్ మొత్తం నాశనం చేసింది ఇంట్లో.
అబ్బా!
ఎంత హైపర్ ఉందో చూడండి అమ్మాయి.
ఓడియమ్మ!
22 లక్షల ఇంటీరియర్ మొత్తం నాశనం చేసి పడేసింది సెల్ ఇవ్వలేదని కేవలం.